sankranti పండుగ అంటే ఏ సిటీస్లో ఉన్న వాళ్ళైనా పల్లెటూరు వెళ్ళి sankranti పండుగని కుటుంబం అంతా కలిసి మూడు రోజుల పాటు చాలా సరదాగా జరుపుకుంటారు. megafamily అలానే allufamily ఈ sankranti పండుగని బెంగళూరులో ఉన్న ఫామ్ హౌస్లో సెలబ్రేట్ చేసుకోబోతున్నారు. శ్రీజ కొణిదెల పెళ్లి కూడా ఆ ఫామ్ హౌస్లోనే జరిగింది. ramcharan ఫ్యామిలీతో పాటు పవన్ కళ్యాణ్ పిల్లలైన అకీరా, ఆద్య కూడా ఇప్పటికే బెంగళూరు చేరుకున్నారు. అయితే మెగా కోడలు Upasana కొణిదెల వాళ్ళ sankranti ఫెస్టివల్కి సంబంధించిన కొన్ని ఫుడ్ మెను ఫొటోస్ అలానే అడారబుల్ అండ్ క్యూట్ వీడియోస్ని షేర్ చేసుకుంది. మెగా ఫ్యామిలీలోకి వచ్చిన కొత్త కోడలు లావణ్య త్రిపాఠి అయితే ఫ్యామిలీ అందరి కోసం సున్నుండలు ప్రిపేర్ చేస్తున్న ఒక బ్యూటిఫుల్ వీడియోని Upasana కొణిదెల గారు షేర్ చేసుకున్నారు. వరుణ్ తేజ్ అయితే it's my day off అంటూ క్యాప్ ధరించగా లావణ్య త్రిపాఠి అయితే సున్నుండలు చేయడంలో బాగా బిజీ అయిపోయింది. ప్రస్తుతం Upasana కొణిదెల షేర్ చేసుకున్న megafamily అలానే allufamily sankranti ఫెస్టివల్కి సంబంధించిన కొన్ని అన్సీన్ బ్యూటిఫుల్ వీడియోస్ అయితే నెటిజన్స్ని బాగా ఆకట్టుకుంటున్నాయి. ఆ బ్యూటిఫుల్ వీడియోస్ అయితే మీరు కూడా చూసేయండి.